తిరుపతి, ఇది తిరుపతిలో బలంగా స్కోర్ చేస్తుంది. ఇక్కడి నుంచి మళ్ళీ వాతావరణం మారింది. మీకు రాయలసీమకి వెళ్ళేసరికి మళ్ళీ వాతావరణం మారింది. తిరుపతిలో నాలుగు వైఎస్ఆర్సీపీ, టీడీపీ అండ్ జనసేన బీజేపీ కూటమి మూడు. చిత్తూరులో చిత్తూరు చిత్తూరులో ఏ అసలు ఏ అంశాలు ప్రభావితం చేశాను నేను తర్వాత చెప్తాను. చిత్తూరులో రెండు వైఎస్ఆర్సీపీ, ఐదు కూటమి. రాజంపేటలో రివర్స్ అయింది. రాజంపేటలో ఐదు వైఎస్ఆర్సీపీ, రెండు మాత్రమే కూటమి. కడప కూడా సేమ్, ఐదు వైఎస్ఆర్సీపీ, రెండు మాత్రమే కూటమి. నంద్యాల ఐదు వైఎస్ఆర్సీపీ, రెండు మాత్రమే కూటమి. మీరు జాగ్రత్తగా గమనిస్తే రాజంపేట, కడప, నంద్యాల అండ్ అగైన్ కర్నూలు, ఇక్కడ వైఎస్ఆర్సీపీ బలంగా ఉంది అనేది మళ్ళొకసారి తేట తెల్లమైందని చెప్పొచ్చు. కర్నూలులో నాలుగు వైఎస్ఆర్సీపీ, మూడు కూటమి. అనంతపురం ఇది రివర్స్ అయింది, మూడు వైఎస్ఆర్సీపీ, నాలుగు కూటమి. అలాగే హిందూపురం, హిందూపురంలో నాలుగు నాలుగు వైఎస్ఆర్సీపీ, మూడు కూటమి. ఇది టోటల్గా ట్వంటీ ఫైవ్ పార్లమెంట్ సెగ్మెంట్ల పరిస్థితి. వైఎస్ఆర్సీపీ ప్రముఖులు ఓడిపోయే జాబితాలో ప్రముఖులు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడి నుంచే మనం మొదలు పెడితే తమ్మినేని సీతారాం, అలాగే అవంతి శ్రీనివాస్, ముత్తంశెట్టి శ్రీనివాసరావు, గుడివాడ అమర్నాథ్, కరణం ధర్మశ్రీ, బూడి ముత్యాల నాయుడు, అలాగే పినిపే విశ్వరూప్, మాగంటి మార్గాని భరత్, అలాగే రాపాక వరప్రసాద్. అంటే ప్రముఖులు చెప్తున్నాను, వైఎస్ఆర్సీపీ ప్రముఖులు వీళ్ళందరూ ఓడిపోయే లిస్టులో ఉన్నారు. Kottu Satyanarayana, Kodali Nani, Y S R C P fire brand Kodali Nani, అలాగే బాలినేని శ్రీనివాసరెడ్డి, అనిల్ కుమార్ యాదవ్, ఇంకో ముఖ్యమైన పేరు వైఎస్ఆర్సీపీ ముఖ్య నేత వల్లభనేని వంశీ, గన్నవరం ఎమ్మెల్యే. తర్వాత మీకందరికీ ఫైర్ బ్రాండ్ సుపరిచితం RK Roja, Nagari నుంచి ఆమె ఓడిపోతున్నారు. ఇక కొంతమంది ఇంకా ప్రముఖుల జాబితాలో ఉన్నారు. అంబటి రాంబాబు కూడా చెప్పానో లేదు, అంబటి రాంబాబు కూడా ఓడిపోతున్నారు. వీళ్ళంతా కూడాను వైఎస్ఆర్సీపీ ఫైర్ బ్రాండ్స్ ఎవరైతే ఉన్నారో రెగ్యులర్గా తెలుగుదేశం పార్టీ మీద తీవ్ర స్థాయిలో దుమ్మెత్తి పోసిన నేతలందరూ కూడాను ఈసారి ఇంటి బాట పట్టనున్నారు అనేది రైజ్ గట్టిగా చెప్తుంది, బలంగా చెప్తుంది. ఖచ్చితంగా ఇది జరిగి తీరుతుంది.
చేరి అనంతపురం జిల్లా గుంతకల్లు నుండి పోటీ చేయడం జరిగింది తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా. వారు గుంతకల్లు నుండి ఓటమి చవి చూడనున్నారు. అలాగే శ్రీమతి ఆర్కే రోజా, ప్రముఖ సినీ నటి అండ్ మంత్రివర్యురాలు, వారు చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గం నుండి ఓటమి చవి చూడబోతా ఉన్నారు. అలాగే మరికొన్ని కీలకమైనటువంటి నియోజకవర్గాల యొక్క ప్రస్తావన కూడా చేయాలి.
అచ్చెన్నాయుడు గారు తెలుగుదేశం పార్టీ యొక్క రాష్ట్ర అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు, వారు టెక్కలి నియోజకవర్గం నుండి స్వల్ప ఆధిక్యతతో విజయం సాధించబోతా ఉన్నారు. అలాగే వల్లభనేని వంశీ గత రెండు సంవత్సరాలుగా కొన్ని వివాదాల కారణంగా ప్రముఖంగా వార్తల్లో వచ్చిన వ్యక్తి, గన్నవరం నుండి శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు. ఈసారి కూడా వల్లభనేని వంశీ గన్నవరం నుండి గెలుపొందనున్నారు. అలాగే తమ్మినేని సీతారాం గారు ఆముదాల వలస నుండి ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు. వారు ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ గా ఉన్నారు. వారు కొద్ది ఓట్ల తేడాతో ఓటమి చవి చూసేటువంటి అవకాశం ఉన్నది. అలాగే రఘురామకృష్ణరాజు గారు, కనుమూరి రఘురామకృష్ణరాజు గారు ప్రస్తుతం నర్సాపురం నుండి ఎంపీగా ఉంటూ ఇటీవల తెలుగుదేశం పార్టీలో చేరి ఉండి నుండి శాసనసభకు పోటీ చేయడం జరిగింది. వారు ఉండి నుండి గెలుపొందబోతా ఉన్నారు. అలాగే బూడి ముత్యాల నాయుడు గారు, వారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. వారు అనకాపల్లి నుండి, గతంలో వారు మాడుగుల నుండి శాసనసభ్యులుగా ఉన్నారు. ఈ ఎన్నికల్లో అనకాపల్లి నుండి పార్లమెంటు సభ్యులుగా పోటీ చేస్తున్నారు. వారు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి సీఎం రమేష్ చేతిలో ఓటమి చవిచూడనున్నారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ముఖ్య నాయకులు శ్రీ విజయసాయి రెడ్డి గారు, వారు నెల్లూరు పార్లమెంటు నుండి పోటీ చేయడం జరిగింది. వారు నెల్లూరు పార్లమెంటు నుండి ఓటమి చవిచూడబోతా ఉన్నారు. రాష్ట్రంలో హోరాహోరీ పోటీ జరిగినటువంటి పార్లమెంటులో అమలాపురం పార్లమెంటు, రాజమండ్రి పార్లమెంటు, నర్సాపురం నర్సరావుపేట పార్లమెంటులో ఫలితం కేవలం రెండు లేదా మూడు శాతానికి లోబడి ఉండబోతా ఉంది. ఈ విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి నాలుగు రాజకీయ పార్టీల యొక్క ముఖ్య నాయకుల యొక్క గెలుపు ఓటముల్ని మనం చర్చించుకున్న తర్వాత ఈ ఎన్నికల్లో కీలకమైనటువంటి అంశాలను కూడా నేను ప్రస్తావించవలసి ఉంటుంది. తెలుగుదేశం పార్టీ గత ఐదు సంవత్సరాల నుండి ప్రతిపక్షంలో ఉన్న కారణంగా గత ఎన్నిక
చిత్తూరు ఆ తిరుమలేశుని మేము కోరుకునేది ఏంటంటే ప్రతిసారి మా నెంబర్లో కరెక్ట్గా పడాలి స్వామి, కరెక్ట్గా ఉండాలి, మేము కరెక్ట్గా చేయాలని. ఆ ఆయన వెంకటేశ్వర స్వామి దయ వల్ల మేము ఇప్పుడు ఓవరాల్ కాన్ఫిడెంట్గా చెప్పేదంటే పద్నాలుగు పద్నాలుగు నియోజకవర్గాల్లో కేవలం మూడు చోట్ల మాత్రమే చిత్తూరులో క్లియర్ కట్గా ఇక్కడ గెలవగలదు, గెలుస్తుంది, అవకాశం ఉంది అనే నియోజకవర్గాలు ఓవరాల్ చిత్తూరులో పద్నాలుగులో మూడు చోట్ల మాత్రమే కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నాం. కే ముందుకొచ్చి వెనక్కి తీసుకునే ఆప్షన్ లేదు. సో పద్నాలుగు చోట్ల మూడు చోట్ల మాత్రమే క్లియర్గా కనబడుతుంది సార్. నెక్స్ట్ అండి, టీడీపీ పోటీ చేస్తున్నటువంటి పదమూడు నియోజకవర్గాల్లో తప్పడింది సార్.
నేను అప్డేట్ చేస్తాను. నెక్స్ట్ వెళ్ళిపోండి సార్, నెక్స్ట్ వెళ్ళిపోండి. నేను నెంబర్ మీకు లాస్ట్ స్లైడ్లో మీకు అప్డేట్ చేస్తాను సార్ దాన్ని ఓవరాల్గా. సో జనసేన పోటీ చేసినటువంటి ఖచ్చితంగా ఒక నియోజకవర్గంలో జనసేన గెలుచుకోవడానికి ఆస్కారం ఉంది. ఫైనల్ స్లైడ్లో మీకు టోటల్గా అన్నీ వస్తాయి, అప్పుడు మీకు అప్డేట్ అవుతుంది. Next sir, next slide. So ఓవరాల్గా వైఎస్ఆర్సీపీ పోటీ చేస్తున్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో సింగిల్ నెంబర్ చెప్పు కేకే అంటే పద్నాలుగు నియోజకవర్గాల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ గెలుచుకునేదానికి ఆస్కారం ఉంది. ఈ పద్నాలుగు చోట్ల మాత్రమే వైఎస్ఆర్సీపీ గెలుచుకునేదానికి ఆస్కారం ఉంది అని క్లారిటీగా ఖచ్చితంగా చెప్తాం సార్. తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఏ నియోజకవర్గాలు ఇండివిజువల్గా మేము ఎక్కడ సానుభూతిగా ఉన్నాం, ఎక్కడ పాజిటివ్గా వేసాం వైఎస్ఆర్సీపీకి, ఎక్కడ ఖచ్చితంగా గెలుస్తుంది ఈ మొత్తం చెప్తాం. సో ఓవరాల్గా నెంబర్స్ నోట్ చేసుకోండి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కేకే అనేవాడు ఏం చెప్తున్నాడు, కేకే సంస్థ నుంచి, కేకే సర్వేస్ నుంచి ఏం చెప్తుందో, వైఎస్ఆర్సీపీ మొత్తం పోటీ చేసినటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక్క నియోజకవర్గం కూడా వేరే వాళ్ళకి ఇవ్వలేదు, వేరే పార్టీతో పొత్తు లేదు, సింగిల్గా వచ్చింది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పద్నాలుగు చోట్ల వైఎస్ఆర్సీపీ గెలిచేదానికి ఆస్కారం ఉందండి. ఇకపోతే నెక్స్ట్ నెంబర్ సార్, టీడీపీ పోటీ చేసినటువంటి నూట నలభై నాలుగు నియోజకవర్గాల్లో మార్క్ my words, ఎవరి సపోర్ట్ అవసరం లేకుండా గెలిచేంత వరకు కూటమి అవసరం ఖచ్చితంగా ఉంది. కానీ గెలిచిన తర్వాత తను పార్టీలో ముందుకెళ్ళేదానికి, తను సంస్థని ముందుకు ఇంకా తీసుకెళ్లేదానికి, ఆ సింహాసనం మీద అధిరోహించేదానికి నూట ముప్పై మూడు స్థానాలు ఖచ్చితంగా టీడీపీకి వచ్చేదానికి ఆస్కారం ఉంది సార్. ఎవరి సపోర్ట్ లేకుండా గవర్నమెంట్ ఫామ్ చేసేదానికి చంద్రబాబు నాయుడు గారికి, టీడీపీకి ఖచ్చితంగా నూట ముప్పై మూడు స్థానాలు తగ్గకుండా వచ్చేదానికి వంద శాతం ఆస్కారం ఉంది. మార్క్ my words, live చూస్తున్న ప్రతి ఒక్కరికి దేశ చరిత్ర మారుతుందో లేదో కానీ రాష్ట్ర చరిత్ర, రాష్ట్ర భవిష్యత్తు వేరే పార్టీ చేతుల్లో ప్రజలు ఎక్కువ మంది పెడుతున్నారు. నూట నలభై నాలుగు పోటీ చేసిన దగ్గర నూట ముప్పై మూడు చోట్ల గెలిచేదానికి ఆస్కారం ఉంది. నెక్స్ట్ సార్, మరి జనసేన పరిస్థితి ఏంటి? Why not one seventy five? Why not one seventy ఫైవ్ని why not twenty one అని సీరియస్గా తీసుకున్నారు సార్ జన సైనికులు. Why not twenty one అని ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాల్లో ఇరవై ఒక్క స్థానాలు గెలిచి చూపిస్తామని తొడకొట్టి మీసాలు తిప్పి చెప్తున్నారు గట్టిగా జన సైనికులు. ఇరవై ఒక్క స్థానాల్లో why not twenty one అని అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది టోటల్గా? నెక్స్ట్ నెంబర్ సార్, అంటే బీజేపీ పోటీ చేసిన పది స్థానాలు ఏడు స్థానాలు కైవసం చేసుకుంటుంది. అంటే పద్నాలుగు చోట్ల, ఒక్క నిమిషం సార్, ఒకసారి వెనక్కి వెళ్ళండి, జనసేన ప్లే చేయండి సార్, ఒకసారి జనసేన ప్లే చేయండి సార్, బ్యాక్. అంటే పద్నాలుగు చోట్ల వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటే పద్నాలుగు చోట్ల వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటే ఇరవై ఒక్క చోట్ల జనసేన గెలుచుకునే దానికి ఆస్కారం ఉంది. అంటే ప్రధాన ప్రతిపక్షం నేనే, అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్షం కోల్పోతుంది వైఎస్ఆర్సీపీ. ఇక మీదట నెక్స్ట్ గవర్నమెంట్లో అంటే వాళ్ళు కూటమిలో ఉండొచ్చు, కానీ టెక్నికల్గా ప్రధాన ప్రతిపక్షం నేనే అని జనసేన ముందుకు వస్తుందంటే పద్దెనిమిది సీట్లు, అంటే ఎవరికైనా తెలియని వాళ్ళకి చెప్తున్నాను సార్, పద్దెనిమిది సీట్లు దాటితే వాళ్ళకి ప్రతి ప్రతిపక్ష హోదా ఇస్తారు. సో ప్రతిపక్ష హోదా వైఎస్ఆర్సీపీ కోల్పోతుంది. ఖచ్చితంగా జనసేన ప్రతిపక్ష హోదాలో తీసుకొని ఇరవై ఒకటి ఇరవై ఒకటి స్థానాలు పోటీ చేస్తే మేము గెలవగలమని ఖచ్చితంగా క్లారిటీగా ముందుకెళ్తున్నారు. ఇక మీదట ప్రజా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్షం జనసేననే. Mark my words. Next.
So ఎప్పట్లాగే మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని ఆశీస్సులు తీసుకొని వెళ్తున్నాను. అండ్ ఈరోజు అందరూ కూడా రావటం మీరు అందరూ గమనిస్తున్నారు. అండ్ జూన్ ఫోర్త్ రిజల్ట్స్ వస్తున్నాయి కాబట్టి ప్రజలు, మీడియా అంతా కూడా చాలా ఆతృతగా ఎదురు చూస్తుంది. ఎవరికి కావాల్సిన స్టోరీలు వాళ్ళు వండుతున్నారు అనేది మనం గమనిస్తూనే ఉన్నాం. నిన్ననే ఎగ్జిట్ పోల్స్ కూడా రావటం జరిగింది. ఎవరు ఏం ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినా, ఎక్కడ ఏం డిస్కస్ చేసినా ఫైనల్గా జరిగేది సెకండ్ టైం జగనన్న సీఎం. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రజలు సంక్షేమానికి, అభివృద్ధికి పట్టం కట్టడానికి రెడీగా ఉన్నారు కాబట్టి మహిళలు, ముసలి వాళ్ళు పెద్ద ఎత్తున రాత్రి తొమ్మిదైనా కూడా ఎదురు చూసి ఓటింగ్ వేసి వెళ్ళటం మనం అందరం కూడా గమనించాం. సో మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున సంక్షేమాన్ని, అభివృద్ధిని ప్రజల కోసం అందించిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్రం విడిపోయి నష్టాల్లో, కష్టాల్లో ఉన్నా కూడా ప్రభుత్వ బాధ్యతగా ప్రజలకి మంచి చేయాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి వైపుకు నడిపించాలి అని చిత్తశుద్ధితో పారదర్శక పరిపాలన అందించారు. కాబట్టే ఈరోజు మేమంతా కూడా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నామన్న విషయాన్ని మీ అందరికీ తెలియజేసుకుంటున్నా.
మేడం, అన్ని సర్వేలు కూడా ఒక ఐదు సర్వేలు మినహాయిస్తే మిగతా సర్వేలు అన్ని కూటమికే మెజార్టీ ఎగ్జిట్ పోల్స్ ఇచ్చాయి.
ఈరోజు కూటమి కొత్తగా పెట్టుకున్న కూటమి కాదు, ఆల్రెడీ టూ థౌజండ్ ఫోర్టీన్లో పెట్టుకుంది. అప్పుడైతే కొత్త కాంబినేషన్ కాబట్టి ప్రజలు ఎక్స్పెక్ట్ చేసి ఓట్లు వేశారు. కానీ రెండు వేల పద్నాలుగులో అక్కడ ఇక్కడ రెండు చోట్ల కూడా కూటమి అధికారంలోకి వచ్చినా కూడా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది. కానీ ఈ రాష్ట్రానికి ఇవ్వాల్సినది ఏమీ ఇవ్వలేదు, ఏమీ అభివృద్ధి చేయలేదు అన్నది ఈ రాష్ట్ర ప్రజలు గమనించారు. కాబట్టే ఈరోజు ఆ కూటమికి క్రేజ్ లేదు అనేది మీకు తెలుసు, మాకు తెలుసు.
పోస్టల్ బ్యాలెట్ పైన మీరు చేస్తున్నటువంటి ఫైట్ ఎంతవరకు ఫైట్?
ఖచ్చితంగా ఈరోజు ప్రజలందరూ కూడా గమనించాల్సిన విషయం, వ్యవస్థలు ఏ విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు చేతిలో వాళ్ళ ఇష్టానుసారం చేస్తున్నారో మనం గమనిస్తున్నాం. ఆ విషయాల్ని ఇష్టానుసారం ఎలక్షన్స్ అప్పుడు మార్చేయటం, అలాగే కేసులు పెట్టించడం వైఎస్ఆర్సీపీ నాయకుల మీద. ఇప్పుడు దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా కొత్త కొత్త రూల్స్తో పోస్టల్ బ్యాలెట్ని ఏ విధంగా వాళ్ళకి అనుకూలంగా మార్చుకోవాలన్న ప్రయత్నం చేస్తున్నారో మనం గమనిస్తున్నాం. అదే చెప్తున్నా కదా, ఎవరెన్ని దొంగ ఆటలాడినా, ఎవరెన్ని వ్యవస్థలను మేనేజ్ చేసినా ప్రజల మనసులో ఉన్న జగన్ గారిని చంద్రబాబు నాయుడు కాదు కదా, ఆయన పుట్టించిన ఖర్జూరం నాయుడు కూడా మేనేజ్ చేసి మార్చలేడని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.